Praise the Lord. ప్రభు నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయం 16, 17 వచనాల ద్వారా ఈ దినమున మాట్లాడుతున్నారు. ఆ ప్రకారమే జనులు పోయి కొమ్మలను తెచ్చి జనులందరూ తమ తమ ఇండ్ల మీదను, తమ లోగిళ్లలోను, దేవమందిరపు ఆవరణములోను, నీటి గుమ్మపు వీధులలోను, ఎఫ్రాయిము గుమ్మపు వీధిలోను పర్ణశాలలు కట్టుకొనిరి. మరియు చెరలో నుండి తిరిగి వచ్చిన వారి సమూహమును పర్ణశాలలు కట్టుకుని వాటిలో కూర్చుండిరి. నూను కుమారుడైన యెహోషువ దినములు మొదలుకొని అది వరకు ఇజ్రాయేలీయులు అలాగున చేసి ఉండలేదు. అప్పుడు వారికి బహు సంతోషము పుట్టెను. ఇజ్రాయేలీలు మరియు చెరలో నుండి వచ్చిన సమూహము పర్ణశాలలు కట్టుకుని వాటిలో కూర్చుని దేవునిని స్తుతిస్తూ ఆరాధిస్తూ దేవుని యందు సంతోషిస్తున్నారు. ఈ సందర్భాన్ని మనం గమనిస్తే 7వ నెల మొదటి దినమందు ఇజ్రాయేలీయులు తమ పట్టణంలో నివాసులై ఉన్నప్పుడు జనులందరూ ఏకమనస్కులై నీటి గుమ్మము ఎదుట ఉన్న మైదానమునకు వచ్చి యెహోవా ఇజ్రాయేలీయులకు ఆజ్ఞాపించిన మోషే ధర్మశాస్త్ర గ్రంథము తెమ్మని ఎజ్రా అను శాస్త్రిని అడుగుతారు. ఆ ప్రకారమే యాజకుడైన ఎజ్రా ధర్మశాస్త్ర గ్రంథమును తీసుకుని వచ్చి ఆ ధర్మశాస్త్ర గ్రంథమును విప్పగానే అక్కడ ఉన్న జనులందరూ దేవుని యందు భయభక్తులు గలవారై లేచి నిలబడతారు. నీటి గుమ్మము ఎదుట ఉన్న మైదానంలో ఉదయము మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలబడి ఉన్న ఆ స్త్రీ పురుషులకు ధర్మశాస్త్రము చదివి వినిపించగా ఆ జనులందరూ ఆ ధర్మశాస్త్ర గ్రంథమును ఎంతో శ్రద్ధగా వింటారు. ఎజ్రా మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి ఆమేన్ ఆమేన్ అని పలుకుచు నేలకు ముఖములు వంచుకుని యెహోవాకు నమస్కారం చేస్తారు. అక్కడ ఉన్న జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని పశ్చాత్తాపంతో ఏడవడం మొదలు పెడతారు. వారు ఉన్న స్థితిని, వారు చేస్తున్న క్రియలను, వారి జీవితాలను ధర్మశాస్త్ర గ్రంథంతో పోల్చుకుని ఉన్నప్పుడు వారు ఉన్న స్థితిని తెలుసుకుని, దేవునికి వారిపై ఉన్న ప్రేమను తెలుసుకుని, వారిపై ఉన్న ఉన్నతమైన ప్రణాళికలు తెలుసుకుని, వారి హృదయాలను సరిచేసుకుని పశ్చాత్తాపంతో ఏడుస్తూ దేవుని యందు నూతనంగా మరలా జన్మించి వారి పాత జీవితాన్ని విడిచిపెట్టి యెహోవా యందు ఆనందించుచు నూతనమైన బలమును పొందుకుంటారు. అయితే రెండో దినమందు ఆ జనులందరి పెద్దలలో ప్రధానులైన వారు, యాజకులు, లేవీయులు ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు వినవలెనని ఎజ్రా యొద్దకు కూడి వచ్చి యెహోవా మోషేకు దయచేసిన గ్రంథంలో చూడగా 7వ మాసపు ఉత్సవమందు ఇజ్రాయేలీయులు పర్ణశాలలో నివాసము చేయవలెనని రాయబడి ఉండుట కనుగొని ఆ ప్రకారము పర్ణశాలలు కట్టుకుని దేవునిని స్తుతిస్తూ ఆరాధిస్తూ యెహోవా యందు ఆనందిస్తూ నూతన బలము పొందుకుని బహు సంతోషంతో ఉంటారు. అయితే వాక్యము ద్వారా ప్రభువు ఈ దినమున మాట్లాడుతున్నారు కదా. ఎజ్రా ఇజ్రాయేలీలకు ధర్మశాస్త్ర గ్రంథమును బోధిస్తున్నప్పుడు ఆ జనులు చూడండి, ఎంత శ్రద్ధతో దేవుని మాటలు వింటున్నారు, ఎంత ఆసక్తితో దేవుని మాటలు వింటున్నారు. ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలబడి ఉండి ఆ ఎండలో దేవుని మాటల కొరకు కనిపెట్టుకుని ఆ మాటలు విని గ్రహించి పశ్చాత్తాపంతో వారి జీవితాలను మార్చుకున్నారు. ఈ దినమున వాక్యము వింటున్న నీవు మందిరమునకు వెళ్ళినప్పుడు కానీ, సేవకుని ద్వారా కానీ వాక్యము నీకు వినబడుతున్నప్పుడు నిర్లక్ష్యంగా ఉండవద్దు అని, విని విడిచిపెట్టేవారుగా ఉండవద్దు అని, ఆనాడు ఇజ్రాయేలీయులలాగా వాక్యమును శ్రద్ధతో, ఏకాగ్రతతో, ఆసక్తితో, పశ్చాత్తాప హృదయంతో విని నీ జీవితాన్ని మార్చుకుని దేవుని యందు ఆనందించే వారిగా ఉండమని వాక్యము ద్వారా ప్రభువు ఈ దినమున మాట్లాడుచున్నారు. Praise the Lord.